సూర్యుడు ఉదయిస్తూ ఉండగా పక్షుల కలకల రాగాలతో హన్వి తన అమ్మమ్మగారి ఇంట్లో నిద్రలేచింది. చెట్లు నుండి వచ్చే చల్లని గాలికి వారందరూ కూర్చుంటారు. తరువాత అందరూ కలిసి వేప కొమ్మలతో బయట ఉన్న ప్రదేశంలో పళ్ళు తోముకుంటూ ఉంటారు. ఇంతలో అమ్మమ్మ వంటగదిలో ఇడ్లీ, దోశ మరియు చట్నీలతో రుచికరమైన టిఫిన్లు తయారు చేస్తోంది. ఆ వాసన ఇల్లు అంతా వ్యాపిస్తుంది. వాళ్ళు బ్రష్ చేసి వచ్చిన తర్వాత మామిడి చెట్టు కింద గడ్డి మీద కూర్చుని అరటి ఆకు మీద అందరూ ఇడ్లీ, దోశ తింటారు. అలా అందరూ కూర్చొని తినడం అమ్మమ్మకి సంతోషంగా అనిపిస్తుంది. అలా టిఫిన్ తినడం అయిపోయిన తర్వాత ఇంటి పక్కన వాళ్ళు అందరూ కలిసి బీచ్కు వెళ్ళాలి అనుకుంటారు. ఆలస్యమవ్వక ముందే అందరూ కలిసి ట్రాక్టర్లో సముద్రతీరానికి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. పాటలు పాడుతూ ప్రయాణం మొదలైంది. అలా బీచ్కు చేరుకోగానే ఆ సముద్రం గాలికి పిల్లలు ఇసుకలోకి పరుగులు తీస్తారు. తరువాత సముద్రం ఒడ్డున పిల్లలు ఇసుకతో బొమ్మలు చేసి మరియు నీటిలో తడుస్తూ ఆనందిస్తారు. హన్వి చిన్న ఇసుక గూడు చేస్తుంది. అలా వారు బొమ్మలు చేస్తూ ఉంటే సముద్రపు అలలో ఆ ఇసుక గుడులు కొట్టుకుపోతాయి. పిల్లలు అవి చూస్తూ నవ్వుతూ ఆనందిస్తారు. మరొక వైపు మగవాళ్లు సముద్రంలో బోట్ రైడ్ చేస్తూ ఆనందిస్తూ ఉంటారు. ఇంకొక వైపున మహిళలు ఒకరిమీద ఒకరు నీళ్లు చల్లుకుంటూ నవ్వుతూ ఉంటారు. తరువాత పిల్లలు గుర్రాలపై కూర్చుని బీచ్లో ఆనందంగా తిరుగుతూ ఉంటారు. హన్వి చిన్న గుర్రం మీద ఎక్కి చేతులు ఊపుతూ తన అమ్మకు చూపిస్తుంది. అంతలో భోజన సమయం అవుతుంది. అందరూ కలిసి ఇంటి దగ్గర నుండి తీసుకువచ్చిన రకరకాల వంటలతో భోజనం చేస్తారు. తిన్న తరువాత బీచ్ ఒడ్డున ఉన్న షాపుల్లో పిల్లల బొమ్మలు, షెల్తో చేసిన జ్యువెలరీ మరియు ముత్యాలు, గవ్వలతో చేసిన బొమ్మలను కొనుగోలు చేస్తారు. అలా షాపింగ్ చేసుకుని వచ్చిన తర్వాత ఇంటికి వెళ్లడానికి బయలుదేరారు. ట్రాక్టర్ గ్రామం వైపుగా వెళుతోంది. చీకటి పడుతుండగా వారు ఇంటికి చేరుకుంటారు. అమ్మమ్మ రాత్రికి భోజనం సిద్ధం చేస్తుంది. తిన్న తర్వాత అందరూ పడుకుంటారు. అమ్మమ్మ హన్వికి కథ చెప్తూ ఉంటుంది. అలా ఆ రోజు సంతోషంగా ముగిసింది.